అందరికీ నమస్తే అండి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయబోతున్న విడుదల రజని నేను ఈ వార్త ఉదయం చూసా ఉదయం చూసిన తర్వాత నేను నమ్మలా ఫేక్ వార్తలే అలా వస్తూ ఉంటాలే వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోగానే అప్పుడే రాజీనామాల పరంపర కొనసాగుతూనే ఉంది చాలామంది రాజీనామా చేశారు ఈరోజు ఉదయం కూడా ఒక మాజీ మంత్రి ఎవరు ఆయన పేరు కూడా గుర్తులేదు కానీ ఆయన కూడా రాజీనామా చేశారు సరే ఆయన రాజీనామా చేశారు కాబట్టి రాజీనామాల పరంపర కొనసాగుతుంది కాబట్టి ఈ విడిది కూడా ఒక వార్త వచ్చిందిలే అనుకున్నా కానీ ఇప్పటివరకు మనకున్న సమాచారం మేరకు ఆ వార్త నిజమే విడదల రజని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయబోతుంది నేను ముందు నమ్మలేదు ఎందుకు నమ్మలేదంటే ఒక పెద్ద భారీ బహిరంగ సభలో చిలకలూరుపేటలో జరిగలూరుపేటలో జరిగిన సభలో అందరం ముందు కన్నీళ్ళు పెట్టేసుకుంది విడదల రజని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి నాకు జీవితాన్ని ప్రసాదించాడు సాధారణ మొక్కను నేను సైబరాబాద్ మొక్కనే చంద్రబాబు నాయుడు గారి నాటి మొక్కను నేను ఆ మొక్కని ఇవాళ మంత్రిని చేసాడు జగన్ అన్న అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటే కన్నీళ్ళు పెట్టుకుందంటే హార్డ్ కోర్ అయి ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం అలాంటిది సాధారణంగా ఎందుకు రాజీనామాలు చేస్తారలే పార్టీకి ఏదో ఫేక్ వార్తలే అనుకున్నా కానీ వాస్తవానికి ఆ వార్త నిజమే జాతీయ నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నట్టు వస్తున్న వార్తలు ఖచ్చితంగా నిజం ఇవాళ రేపు క్లారిటీ వచ్చేది విడతలదిని పార్టీకి ఎప్పుడు రాజీనామా చేయబోతుంది జాతీయ పార్టీలో ఒక జాతీయ పార్టీలో చేరుతున్నట్టు వస్తున్న వార్తలు ఖచ్చితంగా నిజం ఎందుకు అంటే గతంలో మంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళ చేసిన అవినీతి మంత్రి హోదాలో మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని వీళ్ళ చేసిన అవినీతి మామూలు అవినీతి కాదు దుర్కిని కాడికి దోచేశారు ఆందిని కాడికి దోచేశారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఘోరాది ఘోరంగా ఓడిపోయాడు ప్రతిపక్ష హోదా కూడా లేదు సో వాళ్ళ చేసిన అవినీతి పైన ఖచ్చితంగా విచారణ జరిగితే కటకడాల వెనక్కే ఇప్పుడు ఆ కేసీ నుంచి తప్పించుకోవాలి మనం కటకటాల వెనక్కి అంటే ఖచ్చితంగా కొద్ది డబ్బులు ఎక్కువైనా పర్లేదు కానీ అంటే దోచుకున్న డబ్బు అలాగే ఉంది కదా పార్టీ ఫండ్ రూపంలోనూ ఇంకో ఇంకొక రూపంలోనూ చెల్లించి ఒక జాతీయ పార్టీలో చేరిపోతే ఈ కేసుల నుంచి మనం తప్పించుకోవచ్చు మనకి ఎలాంటి అడ్డు అదుపు ఉండదు కొన్నాళ్ళ పాటు రాజకీయంగా సర్వే అవ్వచ్చు అనే ఆలోచనతోటి విడదల రజని వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయబోతుంది ఒక విడదల రజనీయే కాదు ఇంకా ప్రముఖ మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రముఖ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విడుదలదిన తర్వాత వాళ్ళు కూడా రాజీనామా చేసే అవకాశం ఉండబోతుంది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడంటే పోతా పోత జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పోవడం జగన్మోహన్ రెడ్డి నైజం అతి మనం గతంలో కూడా చూసాం కదా తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేసాడు కొన్ని ఒక్కడే జైలుకెళ్ళాడు అంటే లేదు పోతా పోతా కూడా ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్ళాడు ఒక డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పనిచేసాడు మళ్ళీ అవినీతే ఈసారి జైలుకి వెళ్ళే కూడా లెక్క మన లెక్క కందదు కూడా ఎంతమందిని తీసుకెళ్తాడో మొత్తం మంత్రివర్గాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళిపోయినా కానీ ఆశ్చర్యపో అవసరం లేదు కొంతమంది ముందే మేల్కొని జగన్మోహన్ రెడ్డితో ఉంటే ఎలాగో చెప్పకూడదు తప్పదు మనకి ముందే తప్పుకుంటే మంచిది అనే ఆలోచనతో ఈ రాజీనామా అన్నమాట అది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అధికారంలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి వెనకాతల ఒక్క నాయకుడు ఉన్నాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట అప్పుడు ఎంతమంది ఉన్నారు మా అయితే పదకొండు మంది ఉన్నారు ఇప్పుడు వస్తున్న ఆరోపణల పైన ఏ ఒక్క మాజీ మంత్రి కూడా స్పందించిన పాపని పోరా ఏ అనిల్ కుమార్ యాదవో అంబట్రాంబాబో వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి కొద్దిగా సాహసం చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగలుగుతున్నారు కానీ మా రోజు చూడండి కనుమరుగైపోయింది అయిపోయింది చూడండి మరీ కొక్క బతికి అయిపోయింది ఒక్కొక్క కన్నా హీనమైపోయింది గతంలో ఏ చిన్న సందర్భం వచ్చినా సందర్భం వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి అనే ఆదేశాలు పైనుంచి వస్తే సరిపోద్ది ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అమరావతి తిట్టేసేవాడు చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన అనేక ఆరోపణలు సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ దొంగతనం చేశాడని ఒకటి ప్రజల సొమ్ముతో ఐదు వందల కోట్ల రూపాయలతో రుషికొండలో పేద ప్యాలెస్ కట్టేసుకున్నాడు అనే ఆరోపణ ఒకటి ఆరోపణ కదా నిజాలు ఇవన్నీ కూడా సో ఇంత రచ్చ జరుగుతున్నా సరే కొడాలని కానీ రోజా కానీ ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి పాపాన్ని పోరా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు మా జగన్మోహన్ రెడ్డిని ఇలా అంటారా ఇది అసలు సబబేనా అంటే వాళ్ళ స్టైల్లో బూతులు మాట్లాడకపోయినా సరే నార్మల్గానే ఖండిన తర్గా ఖండించలా ఖండించరు కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాడుకుని తెలిసే టైప్ కదా వాళ్ళకి తెలిసే విషయం వాళ్ళకి అర్థమైంది వాళ్ళకి రాలేదు ఊరికే వదిలేసరలే మనం పట్టించుకోంట్లేదు అనుకుంటారేమో కానీ కొడాలని రోజా లేదంటే విడదల రజనీ లేదంటే అంబట రాంబాబు చేసిన అవినీతి మామూలు అవినీతి కాదు అయితే విడదల రజనీకి ఒక ఆప్షన్ ఉంది విడదల రజనీ చేసిన గొప్ప పని ఏంటంటే గొప్ప పని కాదు కానీ మంచి పని ఏంటంటే అధికారంలో ఉన్నాం కదా మంత్రి హోదాలో ఉన్నాం కదా అని రోజా లాగనో కొడాలని లాగనో లేదంటే అంబట రాంబాబు లాగనో చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ వ్యక్తిగతంగా విమర్శించలే ఎక్కడా కూడా ఎప్పుడు మాట్లాడినా విమర్శించాలి అది ఒకటే మెచ్చు మెచ్చుకోవచ్చు ఎప్పుడు మాట్లాడినా లోకేష్ బాబు గారనో లేదంటే చంద్రబాబు నాయుడు గారనో అలాగే సంబోధించింది కానీ ఎక్కడా కూడా వ్యక్తిగత విమర్శలు చేయలే కొడాలన్నీ తెలక్కదుగా పచ్చిభూతులు ఆమనాభూతులు మహా అయితే నాకు తెలిసి ఇంకొక నెల రెండు నెలల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ సగం ఖాళీ అయిపోతుంది రాజీనామాలతో నేను చెప్పాను అని గుర్తుపెట్టుకోండి బాగా మహా అయితే ఒక్క రెండు నెలల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ సగం ఖాళీ అయిపోతాయి అంటే గెలిచిన పదకొండు ఎనభై మంది ఎమ్మెల్యేలు కాదు వాళ్ళు కాకుండా గతంలో ఎవరైతే మంత్రులుగా పనిచేసారో గతంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఎవరైతే నామినేటెడ్ పదవుల్లో ఉన్నారో వాళ్ళతో సహా సగానికి పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోతాయి ఎందుకంటే ఒక్కొక్కటి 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 బయటకు వస్తూ ఉంటుంది జనరల్గా పంతొమ్మిదో తారీఖున అసెంబ్లీ జరగాలి సరే కొన్ని కారణ కొన్ని కారణాల వల్ల ఇరవై నాలుగో తారీఖు వాయిదా పడింది ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు రోజుల్లో అనమాట జగన్మోహన్ రెడ్డి ఏ ఏ శాఖల ద్వారాగా ఎంత అవినీతి చేశాడు దాంట్లో మంత్రుల పాత్ర ఎంత ఉంది ఎవడెంత తినేసాడు ఏ కార్పొరేషన్ ద్వారాగా ఎంత అప్పులు తెచ్చాడు కార్పొరేషన్ పెట్టేశాడు కదా సో అవన్నీ బయటకు వస్తామంట అవన్నీ బయటకు వచ్చిందంటే మ్యాక్సిమం సకానికి పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోయినట్టే కొంతమంది అప్రూవల్గా కూడా మారిపోతారు దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు మేము ఖాళీ నామకేవాస్ మాత్రం ఉన్నాం అక్కడ చేసిన అవినీతి మాత్రం జగన్మోహన్ రెడ్డిదే అని వాళ్ళే చెప్తే డైరెక్ట్గా బయటకు వచ్చి విడదల రదిని ఒక్కటే రాజీనామా అని కాదు కానీ మిగిలిన వ్యక్తులు కూడా రాజీనామా చేస్తారు అని చెప్పే ఉద్దేశం అది చూస్తూ ఉండండి ఖచ్చితంగా జరిగేది అదే ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు రోజుల్లో తెలిపాదన్నమాట జగన్మోహన్ రెడ్డి ఏ ఏ శాఖల ద్వారాగా ఎంత అవినీతి చేశాడు దాంట్లో మంత్రుల పాత్ర ఎంత ఉంది ఎవడెంత తినేసాడు ఏ కార్పొరేషన్ ద్వారా ఎంతంత అప్పులు తెచ్చాడు కార్పొరేషన్ పెట్టేశాడు కదా సో అవన్నీ బయటకు వస్తామంట అవన్నీ బయటకు వచ్చిందంటే మ్యాక్సిమం సకానికి పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోయినట్టే కొంతమంది అప్రూవల్గా కూడా మారిపోతారు దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు మేము ఖాళీ నామకే వాస్ మాత్రమే ఉన్నాం అక్కడ చేసిన అవినీతి మాత్రం జగన్మోహన్ రెడ్డిదే అని వాళ్ళే చెప్తారు డైరెక్ట్గా బయటకు వచ్చి విడతలు రాజనీ ఒక్కటే రాజీనామా అని కాదు కానీ మిగిలిన వ్యక్తులు కూడా రాజీనామా చేస్తారు అని చెప్పే ఉద్దేశం అన్నది చూస్తూ ఉండండి ఖచ్చితంగా జరిగేది అదే